హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో ఏంటంటే మూడు బోర్లు మూడు డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మేషన్లు అయితే చేసినాం అనమాట. మూడు బోర్లు కలిపి ఒకటే వీడియోలో చేస్తున్నాను. పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ మూడు వీడియోలు ఒకటే వీడియో ఒకటే వీడియో చేయడానికి గల కారణం మూడు మూడు ఏరియాలు వేసినాము, అట్లానే మూడు కూడా మూడు డిఫరెంట్ ఫార్మేషన్ వచ్చినాయి అనమాట. ఇవి తెలియజేయడం కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. పూర్తిగా చూడండి, అవగాహన తెచ్చుకోండి. మీరు కూడా మనం ప్రైవేట్ పాయింట్ ఇండియాలో ఎక్కువ ప్రైవేట్ పాయింట్లు నడుస్తాయి కాబట్టి ప్రైవేట్ పాయింట్లలో చేసేటప్పుడు మీరు కూడా కొంచెం అవగాహన ఉంటుంది. ఓకే, ఇట్లా ఇట్లా ఉంటుందా ఇట్లా ఉంటుందా, ఫాస్ట్ ఫాస్ట్గా అర్థం చేసుకుంటారనమాట. స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేసిన మాట చేసి ఇప్పుడు నేను రీమర్ మీద ఉన్నా రీమర్ మీద ఉన్నా కాబట్టి మనకి సౌండ్ ఏర్పడదు, ఏమంట పోతుంది. ఓన్లీ కంప్రెసర్ సౌండే మనకి వినపడుతుంది. కింద హ్యామర్ కొడుతున్న సౌండ్ అయితే వినపడదు. హ్యామర్ కొట్టే సౌండ్ మీకు తెలిసిపోతుంది అనమాట. ఊరినే హ్యామర్ వేసినప్పుడు హ్యామర్ కొట్టే ఇప్పుడే హ్యామర్ హ్యామర్ ఆల్రెడీ వేసినా నేను, హ్యామర్ చేంజ్ చేసినాము, అది స్కిప్ అయింది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ హ్యామర్ నడుస్తుంది. ఇక్కడ మనకి అది ఆటోమేటిక్గా వేసేసిన నేను అదే తీసుకుంటుంది అనమాట. ఎంత లోడ్ వేసుకోవాలి ఏందన్నది అది చూస్తుంది. ఇది చూసుకుంటూ ఉండాలి మనం. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఈ ఫార్మేషన్ కొంచెం లూజ్ ఉందన్నమాట. చెప్పలేము లూజ్ వస్తుందా లేదంటే వాటర్ వస్తుందా. వాటర్ వచ్చి లూజ్ వచ్చితే కొంచెం ఖచ్చితంగా టెంపరీ అయితే వేయాలన్నమాట. ఈ ఫార్మేషన్లో ఎక్కువ వాటర్ ఉంటే టెంపరీ పడుతుంది, లైట్గా వాటర్ ఉంటే ఏం కాదు. అది కాక మళ్ళీ కింద గ్యాప్, ఇది గ్యాప్ అనమాట, లూజ్ గ్యాప్. అది నాకు ఆల్రెడీ లూజ్ గ్యాప్ తగిలింది. దీన్ని మనం వాటర్ వస్తుందా రాదా అన్నది చూసుకోవాలి. గ్యాప్, ఇది గ్యాప్ అనమాట, ఇది లూజ్ గ్యాప్. ఖచ్చితంగా ఇక్కడ వాటర్ కానీ వెళ్ళినాయి అంటే టెంపరీ ఖచ్చితంగా పడుతుంది అనమాట. ఎందుకంటే అది గ్రావెల్ గ్రావెల్గా బయటకు వస్తుంది. నేను ఆల్రెడీ చూస్తున్నాను, గ్రావెల్ గ్రావెల్గా బయటకు వస్తుంది. ఇది కానీ ఫుల్ వాటర్ ఉన్నాయంటే ఇందులో ఖచ్చితంగా టెంపరీ వేయాల్సిందే అనమాట. గుర్తుపెట్టుకోండి. మీరు కూడా మీ ఇంటికి బోర్ వేయించుకునేటప్పుడు దగ్గర ఉంటారు కాబట్టి ఎట్లానో ఏమొస్తుంది, ఎట్లా వస్తుంది, ఇక్కడ ఈ హోల్ ఆగుతుందా ఆగదా, వీళ్ళు కొడుతున్నారా అని మీరు కూడా చూసుకోవాలన్నమాట. చూసుకుంటే వాళ్ళు చెప్పేది మీకు తొందరగా అర్థమవుతుంది. వాళ్ళు కరెక్ట్గా చెప్పిరా లేదంటే ఏమన్నా మన దగ్గర డబ్బులు తీసుకోవడానికి చెప్పి అందరూ ఏమనుకుంటారంటే నాతో ఎక్కువ ఖర్చు పెట్టిస్తున్నారు అని అనుకుంటారు. అట్లా ఏమి ఉండదండి. మీకు బోరు వేయాలంటే ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ చేయాలి కాబట్టి మీకు వాటర్ ఎంత ఇంపార్టెంట్ వాళ్ళకి కూడా సక్సెస్ అంత ఇంపార్టెంట్. ఖచ్చితంగా అలా టెంపరీ వేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు చేసి పెడతారనమాట. మీరు చూసుకోవాలి రాడ్ రాడ్కి ఎట్లా ఎట్లా వస్తుంది ఫార్మేషన్ ఏంది అన్నది. మీరు బోర్ వేయించుకున్న వాళ్ళు కూడా చూసుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మీకు ఇబ్బంది ఉండదు అనమాట. ఇదిగో చూసిరు కదా, ఇది ఆల్రెడీ మనం ఇందాక వేసిన గ్యాప్లో ఇగో వాటర్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇంత వాటర్ ఉంటే అది ఖచ్చితంగా కూలిపోతుంది, దాన్ని మనం ఏమి చేయలేము. నేను ముందు ముందు మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి. ఖచ్చితంగా బాగా డీటెయిల్డ్గా చూపిస్తాను, చూడండి. ఆల్రెడీ వాటర్ వచ్చేసినాయి. ఆ శాంపిల్స్ కూడా నేను రాడ్ రాడ్ ప్రతి రాడ్ మేము శాంపుల్స్ పక్కకు అయితే పెడతాం అనమాట. అది చూపిస్తాను మీకు. ఇంత వాటర్ ఉంటే అది కూలిపోతుంది. అది ఎట్లా ఉందంటే మన గ్రావెల్ గ్రావెల్ లాగా ఉందన్నమాట. దాన్ని ఆ హోల్ నాపలేం మనం. ఆ హోల్ నాపాలంటే ఖచ్చితంగా ఓబీ దించాల్సిందే. ఓబీ దించి ఇప్పుడు ఇండియాలో ఓబీకి ఎంత ఛార్జ్ చేస్తారో నాకైతే ఖచ్చితంగా తెలియదండి. మరి మీరు తెలుసుకొని ఓబీ వేయించుకునేటప్పుడు ఖచ్చితంగా పడుతుంది ఓబీ. అక్కడ వాళ్ళైతే చెప్తారు ఓబీ పడిద్దండి వేయాల్సిందే అని. మీరు కూడా ఫార్మేషన్ చూసుకొని ఓబీ పడుతుందా మీకు అర్థమైపోతుంది. ఊరినే ఇదే ఇది కూలిపోతుంది, ఇది స్టేగా అట్లా స్టేబుల్ అయి ఉంటుంది, ఇది కూలిపోతుంది అన్నది మీకు ఈజీగా అర్థమైపోతుంది అన్నమాట చూడంగానే. ఒక పది అడుగులే ఉంది ఆ లూజ్ ఫార్మేషన్. ఈ నేను చూపిస్తాను మీకు మిషన్ కదా. ఈ ఇక్కడ ఆ శాంపుల్స్ వచ్చి చూపిస్తాను మిషన్ వాటర్ ఎట్లా వస్తుంది అన్నది. సో ఇట్లా ఇట్లా వాటర్ వచ్చేసి ఇంత ఇదిగా వాటర్ వచ్చేస్తే మనం దాన్ని ఆపలేము. అది ఎట్లా అంటే ఇసుక లాంటిది, గ్రావెల్ గ్రావెల్కి పట్టుండదు కదా, అదే మట్టి అయితే అట్లా ఉంటుంది, స్టోన్ అయితే అట్లానే ఉంటుంది. మా మన గ్రావెల్ మిక్స్ అయిన వాటర్ ఎట్లా ఏమవుతుందంటే ఈ వాటర్ తగలంగానే ఒక్కొక్క రాయి జారిపోతూ ఉంటుంది కిందకి. ఒక్కొక్క రాయి జారిపోతా జారిపోతా జారిపోతే అది ఏమవుతుందంటే పెద్ద హోల్ అయిపోతుంది. పెద్ద హోల్ అయితే మనం కటింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం కదా, ఇట్లా బాబు డ్రిల్లింగ్ చేసుకుంటూ వెళ్తాం కదా, అదేమవుతుందంటే కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, హ్యామర్తో పాటు కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు హ్యామర్ పట్టుకుంటుంది, డ్రిల్లింగ్ కానివ్వదు, మీకు హోల్ కాదు, సారీ డ్రిల్లింగ్ కానివ్వదు అనమాట. ఆ డ్రిల్లింగ్ కానివ్వకుండా ఉండడం కోసం ఓబీ దించుతారు. కింద ఓబీ దించి బోర్ని సక్సెస్ చేసి మీకు మంచి వాటర్ ఇచ్చేసి వెళ్తారు అన్నమాట.
ఈ బోర్ ఏమైందంటే మొత్తం కింద లూజ్ వచ్చేసి కొలాప్స్ అయిపోతుంది అనమాట. అన్ని నలభై మీటర్లు అయితే కొట్టినాము, నలభై మీటర్లు కొట్టినాం. టెంపరీ పడుతుంది ఖచ్చితంగా, టెంపరీ చేసి బోర్ చేయమంటున్నారు. ఈ ఇప్పుడు ఉంటుంది మా సాగు, చూడాలి ఇక. టెంపరీ థ్రెడ్ క్రేసింగ్ ఇది ఇది పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఇది చూడాలి ఇక. చూడండి ఫార్మేషన్ ఎట్లా వచ్చిందనమాట. ఇది వేసి బొక్కను పెద్ద చేయాలి. ఇట్లా వచ్చింది.
ఇక చూడండి ఇది ఫార్మేషన్ అనమాట. చూసారు కదా ఎట్లా ఉందో, గలస గలస లెక్క కనబడుతుంది కదా. ఇదేమైందంటే కూలిపోతూ ఉంటుంది అనమాట వాటర్ తగిలినప్పుడు. ఇది వాటర్ తగిలినప్పుడు ఏమవుతుందంటే ఈ చినుకులు చినుకులుగా ఆ గలస మొత్తం ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటిగా రాలిపోయి కిందకి జారిపోతూ ఉంటుంది అనమాట. బోర్ కానివ్వదు, మనకి కేసింగ్ దిగదు. ఒకవేళ మీరు పట్టుబట్టి బోర్ చేసినా రాడ్లు పట్టుకుంటాయి, చాలా నానా తలకాయ నొప్పి ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మీకు బోరు పర్ఫెక్ట్ కావాలని చెప్పేసి ఇట్లా బోరింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఓబీ దించుతారన్నమాట. ఆ ఓబీ దించి అవ చేసేస్తారు బోర్ని.
ఇది కొలాప్స్ కొలాప్స్ ఫార్మేషన్ అనమాట. ఈ ఇదొక టైపు. ఇంకొక టైపు చూపిస్తాను మీకు. ఇంకొక టైపు ఇప్పుడు చూపించేది ఎట్లా ఉంటుందంటే మనకి డ్రిల్లింగ్తో పాటు వాటర్ అయితే వచ్చేస్తాయి అనమాట. రాడ్ చేంజ్ చేసేలోపు వాటర్ వచ్చేస్తాయి, బోర్ కొలాప్స్ కాదు. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంతకుముందు బోర్ కూడా ఇప్పుడు ఇప్పుడు చూపించింది కూడా రాడ్ చేంజ్ చేయటమే వాటర్ వస్తున్నాయి కదా, ఇది కొలాప్స్ అవుతుంది అనమాట. అది కొలాప్స్ కాదు. చూడండి, అది కూడా చూపిస్తాను మీకు. దాన్ని కూడా మీరు అవగాహన చేసుకోండి, దాన్ని కూడా బుర్రలో పెట్టుకోండి అనమాట. ఇది కొలాప్స్, అది కొలాప్స్ లేనిది ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. నాకు ఈ బోర్లో కరెక్ట్గా వంద అడుగుల దగ్గర అయితే వాటర్ వచ్చిందనమాట. రాడ్ రాడ్ చేంజ్ చేసుకొని ఇప్పుడే స్టార్ట్ చేసినాను. ఇప్పుడు చూడండి మీరు, ఇక రాడ్ చేంజ్ చేయగలను చూసారు కదా వాటర్ ఎట్లా వచ్చేసిందో. ఇది ఇదేంటంటే ఫాస్ట్ రికవరీ, బోర్ కొలాప్స్ ఉండదు, మొత్తం స్టోన్ అనమాట. ఇది ఇది ఎట్లా అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది దీని గురించి. ఎట్లా అంటే ఊర్లలో మీరు చూసే ఉంటారు, బోర్ బండి వస్తుంది, పట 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 ఒక వంద ఫీట్లు నూట యాభై ఫీట్లు కొట్టేసి ఒక రెండు మూడు రెండు గంటలు గంటన్నర రెండు గంటల్లో కేసింగ్ దించేసి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అట్లాంటి బోర్ అనమాట ఇది. వాటర్ జల్ది వచ్చేస్తాయి తొందరగా, ఎమ్మటనే రికవరీ అయిపోయి ఫాస్ట్ రికవరీ ఉండి డ్రిల్లింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. పట్టు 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 ఒక నూట యాభై వంద ఫీట్లు అయితే కొట్టేసి కేసింగ్ దించి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అట్లాంటి బోర్ అనమాట ఇది. దీంతో ఎటువంటి ప్రాబ్లం ఉండదు, పటపట కొట్టేసి కేసింగ్ చేసేస్తాం. అట్లనే క్లయింట్ కూడా హ్యాపీగా ఉంటాడు అనమాట. ఎందుకంటే తను అనుకున్న తనకి ఎంత అయితే ప్రైస్ చెప్పారో అంతే ప్రైస్ ఛార్జ్ చేస్తారు, కేసింగ్ దించుతారు, వెళ్ళిపోతారు. ఇంతకుముందు ఏంటంటే అది అనుకోకుండా వస్తుంది అనమాట. అది క్లయింట్ లక్ అనమాట. అది వాటర్ బాగా ఉంటాయి, బోర్ కొలాప్స్ అవుతుంది, ఓబీ దించాలి, ఓబీ దించి బోర్ కొట్టాలన్నమాట. అదేంటంటే వీళ్ళు చెప్పిన దానికి కొంచెం ఎక్స్ట్రా ప్రైస్ అవుతుంది. వాళ్ళు ముందే చెప్తారు ఓబీ పడితే ఇంత అవుతుందండి, ఇంత ఇంత ఛార్జ్ చేస్తాము, కానీ పడకపోతే మీకు ఇంతలో అయిపోతుంది అని ముందే చెప్తారు. సో అది కానీ తగిలిందంటే దాన్ని కూడా యాడ్ చేసుకొని డబ్బులు తీసుకుంటారనమాట. ఇదైతే ఇట్లా ఉంటుంది మనకి. వాటర్ రాడ్ చేంజ్ చేయగానే వాటర్ రికవరీ అయితే తొందరగా ఉంటుంది, అయిపోతుంది. ఈ ఈ ఫార్మేషన్ ఇట్లా ఉంటుంది అనమాట. ఇది రెండోది. మూడోది ఇప్పుడు చూపిస్తాను చూడండి, మూడోది ఎట్లా ఉంటుంది అన్నది.
మొత్తం డస్టే లెగుస్తుంది, మనకు వచ్చింది ఒకటే ఒక గ్యాప్. ఇది ఇది ఒక టైప్ అనమాట. ఇదేంటంటే స్లో రికవరీ అనమాట. వాటరు వస్తాయి, మనం కిందకు పోయే కొద్దికి డస్ట్ ఏమవుతుందంటే ఆ గ్యాప్కి అతుకుపోయి, ఆ చెమ్మకి అతుకుపోయి, ఈ దుమ్ము అతుకుపోయి నీళ్ళు రానివ్వదు అనమాట. సో మనం దీన్ని ఇక్కడ ఆపేయాలి. ఓ ఎక్కువ దూరం పోయినాం అనుకోండి నీళ్ళు రావు, అది డ్రైగానే అయిపోతుంది. సో దీన్ని మనం టే అంత అంత డీప్ అయితే కొట్టకూడదు అనమాట, ఇక్కడే ఆపేసుకోవాలి. ఇంతకుముందు బోర్లో చూసింది ఎట్లా ఉంది చూసిరు కదా, అది మొత్తం గులకరాళ్ళతో కలిసి ఉన్నది, అది కూలిపోతుంది అనమాట. దాంట్లో టెంపరీ చేసి కొట్టాలి ఆ బోరు. అది అట్లా చేసినాం మనం, అక్కడ సక్సెస్ అయిపోయినాం. ఇంకొకటి ఇంతకుముందు దీని ముందు వేసిన బోర్ ఎట్లా మొత్తం స్టోనే వచ్చింది. అది దాంట్లో ఏమైంది, ఇక అది కొలాప్స్ కాదు, వాటర్ రికవరీ బాగుంది స్టోన్లో, ఎమ్మటెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా మనకి రాడ్డుతో పాటు రికవరీ అయిపోయింది. వాటర్ రాడ్ చేంజ్ చేసేలోపు వాటర్ రికవరీ అయిపోయి డ్రిల్లింగ్తో పాటు పైకి వచ్చేసింది అనమాట. సో ఇదేంటంటే వెయిట్ చేసి కేసింగ్ చేయాలి. ఇది నేను చూపిస్తాను స్టార్ట్ చేసి వాటర్ ఎట్లా వస్తాయి అన్నది మీరే చూసి చెప్పండి. ఎందుకంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు కూడా ఒక మంచి అవగాహన ఉంటుందని చెప్పేసి చెప్తున్నా. మూడు మూడు రకాలుగా ఫార్మేషన్ వచ్చింది, అన్నీ నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, చూడండి, అవగాహన తెచ్చుకోండి.
ఇదేంటంటే సెవెంటీ మీటర్స్ కొట్టేసిన అనమాట. సెవెంటీ మీటర్స్ కొట్టేసి బండి ఆపిన, బండి ఆపి ఇప్పుడు ఒకటే గ్యాప్ తగిలింది, బ్లోయింగ్ చేస్తున్నా అనమాట. బ్లోయింగ్ చేసి ఇక చూడండి, అవి వచ్చేది వాటరే. ఇదేంటంటే స్లో రికవరీ. ఇది ఇప్పుడు గవర్నమెంట్ బోర్ కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు దీన్ని, వాటర్ సరిపోదు అని చెప్పేసి యాక్సెప్ట్ చేయరు. నేను కూడా దాంట్లో కేసింగ్ వేయను అనుకోండి, మీకు అవగాహన కోసం చెప్తున్నా. ఇండియాలో అయితే ప్రైవేట్ పాయింట్లో వెళ్ళి కేసింగ్ వేయించుకొని వెళ్ళని రెండు వందల లీటర్లు వెళ్ళని మూడు వందల లీటర్లు వెళ్ళని ఓ ట్యాంక్ నిండా చాలు మనకి వెళ్తుంది కదా అని చెప్పేసి పైసలు పెడుతున్నాం కదా అని చెప్పేసి కేసింగ్ అయితే ఏం చేసుకుంటారు. ఇది గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం దీన్ని ఇక్కడితోనే ఆపేద్దాం, దీంట్లో కేసింగ్ వేయము. ఎందుకంటే దీనికి ఒక పంప్ టెస్టింగ్ ఉంటుంది మళ్ళీ తర్వాత zero point five, zero point four, three, two ఇట్లా నడవాలి. ఇట్లా నడిస్తే హ్యాండ్ పంప్ కాబట్టి జీరో పాయింట్ టూ అన్న నడవాలి. నడిచి నడిస్తేనే మనకి యాక్సెప్ట్ చేస్తారు. ఇది ఏంది, ఈ నీళ్ళతో మనం కేసింగ్ చేసి మన కంపెనీకి బ్యాడ్ నేమ్ తప్ప ఏమి ఉండదు అనమాట. సో దీన్ని ఇక్కడితోనే ఆపేస్తాం మనం. మినిమం మనం కేసింగ్ చేయాలంటే మినిమం ఒక టెన్ మినిట్స్ ఆగకుండా వాటర్ అయితే పైకి రావాలన్నమాట. ఆగకుండా ఒక పది నిమిషాలు వాటర్ అయితే పైకి రావాలి, అప్పుడే మనం అందులో కేసింగ్ వేస్తాం. ఇక ఇట్లా వచ్చి ఒక యాభై లీటర్లు, ఓ డెబ్బై లీటర్లు, వంద లీటర్లు నీళ్ళు వస్తే దాంట్లో కేసింగ్ వేయం, అది బోర్ ఫెయిల్ కిందే కౌంట్ చేస్తాం. కాకపోతే ఇండియాలో ఏంటంటే కేసింగ్ వేయించుకుంటారు. ఇట్లాంటి ఇంత వాటర్ వచ్చి ఇంత ఇంత చిన్న వాటర్ వచ్చినా సరే కేసింగ్ వేయించుకుంటారు అనమాట. ఎందుకంటే ఎట్లా పైసలు పెట్టినాం కదా, కేసింగ్ వేసేసుకోండి, రెండు వందలు రాని మూడు వందల లీటర్లు రాని పంపు నడిచినంత నడిచి పంపింగ్ చేయడం ఆపేసినాక పంపు ఆపేసుకుంటారు అనమాట. అట్లా చేస్తారు. కానీ ఇదేంటంటే కంటిన్యూగా వాళ్ళు నడవాలి అని చెప్పేసి మనకి రూల్ ఇచ్చారు అనమాట ఆల్రెడీ. సో దీంట్లో అయితే మనం కేసింగ్ వేయం, కేసింగ్ చేసిన కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. సో దీన్ని ఇక్కడితోనే ఆపేస్తాం అనమాట. ఇది ఇట్లా ఉంటాయి మూడు త్రీ టైప్స్ ఉంటాయి అన్నమాట, ఎక్కువ ఇట్లా ఉంటాయి. మరి మీకు మీరు ఇంటి దగ్గర బోర్ వేయించుకున్నప్పుడు ఎట్లాంటి ఫార్మేషన్ వచ్చింది, ఎట్లాంటిది ఫేస్ చేశారు అన్నది కింద కామెంట్లో అయితే తెలియజేయండి. అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching everyone.